telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో డీమ్యాట్ అకౌంట్లో బ్యాలెన్స్ మరియు స్టాక్స్ మాయమవుతున్నాయి, ఎందుకు ఆ విధంగా జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్లో మనకు ఇలాంటి ఛాలెంజెస్ అనేటివి ఫేస్ చేస్తామన్నది చూద్దాం. సో చాలామంది మిత్రులు ఈ క్వశ్చన్ను ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు. అలాగే వాట్సాప్లో మెసేజ్ కావచ్చు, నాకు సడన్గా కాల్ చేయడం, సో నాకు వాట్సాప్లో నేను ఇమీడియట్గా మీతో మాట్లాడాలి సార్ అని చెప్పేసి కొంతమంది మెసేజెస్ పెట్టడం, ఆ తర్వాత ఫోన్ చేస్తే ఇలాంటి ఇష్యూస్ను రైజ్ చేస్తున్నారు అనమాట. నా డిమాట్ అకౌంట్లో అమౌంట్ కనిపించడం లేదు, లేకుంటే స్టాక్స్ కనిపించడం లేదు అనేసి. సో ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మనకు వచ్చేసి స్టాక్ market సర్వర్స్ కావచ్చు, లేకుంటే వాళ్ళ అప్లికేషన్ కావచ్చు, యాక్యురేట్గా ఉండేటువంటి టైమింగ్ ఏదంటే మార్నింగ్ వచ్చేసి 8:30 తర్వాత ఈవినింగ్ 5 వరకు కూడా వాళ్ళ సర్వర్స్ మొత్తం అంతా కూడా యాక్టివ్గా ఉంటాయి. ఆ తర్వాత మొత్తం అంతా కూడా ఇన్యాక్టివ్ మోడ్లోకి, లేకుంటే బ్యాక్గ్రౌండ్లో వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా క్యాల్కులేషన్ అనేది అవుతూ ఉంటుంది. అయితే మనకు బయటికి కనిపించవు అనమాట ఆ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా, వాళ్ళ క్యాల్కులేషన్స్ అవన్నీ కూడా ఈ కాంట్రాక్ట్ నోట్స్ జనరేట్ కావడం కావచ్చు, బ్రోకరేజ్ క్యాల్కులేషన్ కావచ్చు, ఇదంతా కూడా అవుతుంటుంది అనమాట. అదంతా కూడా మనకు కనిపించదు. సో ఇక్కడ ఒకటి ఏంటంటే మనం మన అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ కావచ్చు, లేకుంటే స్టాక్స్ కావచ్చు, యాక్యురేట్గా మనం చూడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం వచ్చేసి 8:30 తర్వాత, ఉదయం 8:30 తర్వాత మనం చూసినట్లయితే మనకు పర్ఫెక్ట్ డేటా అనేది కనిపిస్తుంది అనమాట. సో మనము మిడ్ నైట్ కానీ లేకుంటే వీకెండ్స్లో కానీ, మేజర్గా వీకెండ్స్లో మనలో వచ్చేసి వీకెండ్స్లో ఎక్కువ చూడడం. సో వీకెండ్స్లో చూసినప్పుడు మనకు వచ్చేసి ఈ బ్యాలెన్స్ కనిపించకుండా పోవడం, లేకుంటే కొన్ని స్టాక్స్ కనిపించకుండా పోవడం, లేకుంటే కొన్ని స్టాక్స్లో వచ్చేసి ఆల్మోస్ట్ 50% లాస్ చూపించడం, లేకుంటే కొంత profit అనేది చూపించడం, సో ఈ విధంగా జరుగుతుంటుంది అనమాట. సో అందువలన మనం వచ్చేసి మేజర్గా మనం వీకెండ్స్లో కానీ లేకుంటే మనం వచ్చేసి stock market రన్ కానటువంటి టైంలో మనం చూసినట్లయితే మనం ఖచ్చితంగా మనకు వచ్చేసి రాంగ్ డేటా అన్నది కనిపించేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇది not only Zerodha, Upstox, అన్ని వాటిల్లో కూడా మనకు వచ్చేసి అన్ని బ్రోకర్స్ వాటిల్లో కూడా మనకు వచ్చేసి ఈ ఇష్యూ అన్నది ఉందన్నమాట. సో దాంతోపాటుగా ఇంకోటి ఏంటంటే ఇన్ కేస్ మీరు వచ్చేసి పొజిషన్లో తీసుకుని ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్టాక్స్ను బై చేసుకున్నారు. సో స్టాక్స్ను బై చేసుకున్నప్పుడు మీరు intraday లో MISలో సెలెక్ట్ చేసుకుని ప్రోడక్ట్ టైప్ వచ్చేసి MISలో సెలెక్ట్ చేసుకుని బై చేసుకున్నారు. సో అలాంటి సందర్భాల్లో కూడా వాళ్ళు స్క్వేర్ అప్ చేసేయడం వలన మీకు వచ్చేసి నెక్స్ట్ డే మీకు వచ్చేసి ఎటువంటి స్టాక్స్ కనిపించవు అనమాట. సో అలాంటి సందర్భాల్లో మీరు వచ్చేసి మీ కాంట్రాక్ట్ నోట్ను పరిశీలించినట్లయితే దాంట్లో మీకు క్షుణ్ణంగా ఉంటుందన్నమాట. సో ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ట్రేడింగ్ చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీ కాంట్రాక్ట్ నోట్ను గమనించడం, దాన్ని పరిశీలించడం, అలాగే దాంతోపాటుగా ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేయడం, అలాగే ఎండ్ ఆఫ్ the డేలో ఎంత బ్యాలెన్స్ను మనం ఉంది అని చెప్పేసి దాంట్లో రాసుకోవడం, ఇలాంటివి చేయడం అనేది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో అన్ఎక్స్పెక్టెడ్గా మనకు వచ్చేసి బ్యాలెన్స్ వచ్చేసి డిడక్ట్ అయిపోతుంటుంది కొన్ని కొన్ని కారణాల వలన. సో అది మేబీ బ్రోకర్స్ ఫాల్ట్స్ కావచ్చు, లేకుంటే మనకు వచ్చేసి సడన్గా ఏదైనా సరే కొన్ని ఛార్జెస్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకు తెలియదు అనమాట. కాబట్టి ఖచ్చితంగా మనము ఒక లెడ్జర్లో మెయింటైన్ చేసుకుని ఒక బుక్లో daily end of the day మనకు ఎంత ఉందని చెప్పేసి రాసుకొని, నెక్స్ట్ డే మనకు వచ్చేసి ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందని చెప్పేసి రాసుకున్నట్లయితే మనకు బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా మనం వచ్చేసి మెయింటైన్ చేసినట్లయితే మనకు వచ్చేసి యాక్యురేట్గా మనం చూసుకునే దానికి అమౌంట్, అలాగే మనకు వచ్చేసి లాస్ అనేది ఎట్లుంది, లేకుంటే profit అనేది ఎంత వస్తుంది అనేది గమనించుకునే దానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో వీకెండ్స్లో మేజర్గా చూడొద్దు. అలాగే వీక్ డేస్లో మనం వచ్చేసి ఎప్పుడైతే market అనేది రన్ అవుతుంటుందో అప్పుడు మనం పరిశీలించినట్లయితే మనకు ఎగ్జాక్ట్గా మన అమౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో దాంతోపాటుగా మనం ఇన్ కేస్ profit కానీ లాస్ కానీ వచ్చిందనుకోండి, profit కానీ లాస్ కానీ వచ్చినప్పుడు మనకు వచ్చేసి end of the day after 3:30 కానీ 4 o'clock తర్వాత కానీ ఈవినింగ్ వచ్చేసి మనకు ఈ అప్డేట్ అనేది జరగదనమాట. సో అప్డేట్ జరగదు అంటే ఈ profit యాడ్ కావడం కావచ్చు, లేకుంటే లాస్ డిడక్ట్ కావడం కావచ్చు అన్నది జరగదనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రమే అది రిఫ్రెష్ అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నెక్స్ట్ డే మీరు వచ్చేసి ఎగ్జాక్ట్ అమౌంట్ను చూడగలుగుతారు, అంత ఆ రోజు మాత్రం చూడలేరు. అలాగే కొంతవరకు విత్డ్రావల్ చూడొచ్చు. విత్డ్రావల్ మనం ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని స్టాక్స్ను సెల్ చేసాము. సో ఆ స్టాక్స్కు సంబంధించినటువంటి అమౌంట్ను మనం విత్డ్రా చేసుకోలేము అనమాట. కనీసం మనం వచ్చేసి ఒక 2+ డేస్ను వెయిట్ చేయాలన్నమాట. వాళ్ళ సెటిల్మెంట్ చేసిన తర్వాత మాత్రమే మనకు వచ్చేసి ఆ అమౌంట్ అనేది వస్తుంది. ఈవెన్ మనకు అమౌంట్ చూపిస్తున్నప్పటికీ మనకు విత్డ్రావల్లో ఆ అమౌంట్ అనేది చూపిస్తుంది అనమాట. సో దాన్ని కూడా చాలా మంది అడుగుతుంటారు. సో ఇక్కడ మీ డౌట్ అనేది క్లియర్ చేశాను. కాబట్టి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా మీరు వచ్చేసి పూర్తిగా నాలెడ్జ్ను గెయిన్ చేసుకొని స్లో మెథడ్లో మీరు ట్రేడ్ చేస్తే మంచిది. అలాగే మిత్రులు ఎవరైతే ఫస్ట్ టైం ట్రేడ్ చేస్తుంటారో, అలాగే ఫ్రెషర్గా వస్తుంటారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా పేపర్ ట్రేడింగ్ అన్నది చేసుకొని కొద్ది రోజులు కొంత నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకుని ఆ తర్వాత మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం.